హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఊర్లో చేపలు పట్టారు. మేమైతే కేజీన్నర చేపలు తెచ్చుకున్నాం. చూడండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను.
అరే రఘు,
అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి.
కర్తి మరి.
ఈరోజు వచ్చేసి మా వ్లాగ్ చూసేద్దానండి ఫ్రెండ్స్.
చేపలు కనబడు ఇప్పుడు.
అలా చూపించా, అది
నువ్వు తీయా.
తిని బాగానే చేస్తుంది పిల్ల. చి చి
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మా డాడీ చేపలు కోస్తున్నాడు.
చెప్పు,
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మా డాడీ చేపలు కోస్తున్నారు. మీరు ఎప్పుడైనా తెచ్చుకున్నారా?
మీది ఏం కూర సండే?
మీరు ఏం కూర? సండే స్పెషల్.
గిన్నె చూపించమ్మా. అది
బాగుంది అసలు.
కొద్దిగా బూడిద ఉంటే జారిపోతుంది.
కత్తి పెట్టండి, ఎలాగెట్టేసి
అద్దె
బూడిదా చేస్తున్నాము.
జారిపోతుంది.
బండి అంత ఎడితే ఎలా చేస్తారు బండి?
అబ్బా, ఇదిగో ఇదిగో, తగ్గ తగ్గ తగ్గ.
ఇంకా అది
చేప కనబడుతుంది నాకు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
మా డాడీ చూడండి చేపలు కూర చేస్తున్నాడు.
మా డాడీ చూడండి చేపల కూర చేస్తున్నారు. మా అమ్మ అయితే మా అమ్మ అయితే పూడు తెచ్చింది. ఇది చూడండి చేప, రెండు చేపలు తెచ్చాడు.
ఆ వీడియో చేస్తుంది. ఎరా ఇడ్లీ తినలేదే పూర్తిగా, అక్కడ తినలేదా? తిను వచ్చి.
ఎట్నా మోతీనా?
ఏ కుక్క కనపడిపోయింది. ఓయ్ ఆగు, వీడియో తీస్తున్నా. అమ్మ నొక్కనా?
బరాబర్ తోముతున్నారు మా వారు చేపని బండకేసి. చెప్పు ఇప్పుడు చెప్పు ఇప్పుడు చెప్పు.
ఆ ఫాస్ట్ అనుకుంటే మా డాడీ చేపలు కూడా ఉన్నాడు. మీరు బండలు మేకలు బండలు మీరు ఉన్నారా? మేకలు ఉన్నా మరి మీరు ఉన్నారు. మరి మా డాడీ చేపలు కూడా ఉన్నారు. ఫస్ట్ మీరు అనుకున్నారు. మేము బాగున్నాం. మీ బాగున్నారు ఫస్ట్, బాగున్నారు first.
Bye friends.
Bye friends, bye.
Hi friends, పసుపు ఉప్పు వేసుకుని అయితే నీట్గా శుభ్రం అయితే చేసుకోవాలి. ఇదిగోండి మా వారైతే చేస్తున్నారు, నేనైతే కర్రీ వండుతాను. హాయ్ బాయ్ బా హాయ్ చెప్పు.
హాయ్ అండి.
ఫ్రెండ్స్, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే కోసుకోవాలి. చేపల కూర వండుతున్నాను ఫ్రెండ్స్. ఇట్లా పేస్ట్ పట్టుకోవాలి కోసి. ముందుకైతే పొయ్యి వెలిగించుకుని గిన్నె అయితే పెట్టుకుంటున్నా కర్రీ వండడానికి. చేపల పులుసు సరిపడగా ఆయిల్ అయితే పోసుకున్నా, కూరకు సరిపడగా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే.
హాయ్ ఫ్రెండ్స్,
కర్రీ వండుతున్నాను. ఆయిల్ అయితే కాగుతుంది. ఆయిల్ అయితే కాగిపోయింది. ముందుగా పేస్ట్ పట్టుకున్నాను కదా, ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసేస్తున్నాను.
ఉల్లిపాయ అయితే మగ్గుతుంది. ఈలోపు ఇంకోటి చేపలు మా వారైతే శుభ్రం చేస్తారు. దాంట్లోకి కారం పసుపు అయితే వేసుకుంటున్నా. వేసుకుని బాగా కలుపుకుంటున్నా. లైట్గా సాల్ట్ కూడా వేసుకుని కలుపుతున్నా.
ఇలా ఉప్పు కారం పసుపు వేసుకుంటే ముక్కకు బాగా పడుతుంటాయి, టేస్ట్ బాగుంటుంది. చేపల కూర అయితే ఎప్పుడు అత్తమ్మే వండుతుంది ఫ్రెండ్స్. నేను కూడా నేర్చుకున్నాను, ఎప్పుడు అత్తమ్మే వండితే తింటాం ఏంటని. మా వారికి అయితే చేపలు అంటే చాలా ఇష్టము. కాసేపు పక్కన పెట్టుకుందాం, ఓకేనా? లైట్గా కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నాను. కరివేపాకు టేస్టే వేరు ఫ్రెండ్స్. ఇది బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ దగ్గర ఉండొచ్చు. ఆల్రెడీ అందులో పసుపు వేసాను కాబట్టి లైట్గానే వేసుకోవాలి. వంట చేయాలి, చర్చికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేయాలి, చర్చికి వెళ్ళాలి. టైం చాలా అయిపోతుంది అప్పుడే. వేసేసుకుంటున్నా. ముందుగానే ఉప్పు కారం పసుపు అన్నీ నీట్గా వేసేసుకుని పెట్టుకున్నాం కదా, ఇందులో వేసేసుకుంటున్నాను. ఎప్పుడు అత్తయ్య వండుతుంది కదా, ఈరోజు మా వారు ఎలా ఉంటుందో చెప్పాలి చేపల కూర. అబ్బో సరే అబ్బా,
ఆపనా?
చాలా టేస్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఈరోజు మా సండే స్పెషల్ వచ్చి చేపల కూర. మీదేంటి ఫ్రెండ్స్ కామెంట్ చేయండి. పులుపు అయితే పోసేసుకున్నాను, ఒక ఫైవ్ మినిట్స్ అయితే అయిపోతుంది. మసాలాలు వేసుకుని దించేయడమే. మూత పెట్టేసుకుందాం, మరుగుతుంది. జీలకర్ర వెల్లుల్లిపాయలు దంచుకుంటున్నా, చాలా బాగుంటుంది చేపల కూరలు అయితే. ఫ్రెండ్స్ కర్రీ అయితే ఉడికిపోతుంది, ఉడుకుతుంది. జీలకర్ర వెల్లుల్లిపాయ అయితే వేసుకుంటున్నా. కర్రీ ఎలా ఉంది చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కర్రీ అయితే ఉడికిపోతుంది, ఉడికిపోయింది.
అసలు చేపల కూరలో కొత్తిమీర వేస్తే మామూలు ఉండదు టేస్ట్. కర్రీ అయితే ఉడికిపోయింది. మాది చేపల కూర. మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.
ఏంటి?
చూసే కన్నుల ఆరాటం, రాసే చేతికి మోమాటం, తలచి వలచి పిలచి అలసి నీ రాక కోసం వేచి ఉన్నాయి మనసుని అలుసుగా చూడకనే అంటూ మా పెరటి జాం చెట్టు పళ్ళన్నీ కుశలం అడిగే.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకోండి చేపల కూరతో అయితే వండేస్తాం వేడి వేడిగా. పిల్లలు మేమైతే తింటున్నాం ఫ్రెండ్స్. మధు అపటు, నిహల్ బాబు, కనయ్య, కిడ్స్కి అయితే తినిపిస్తున్నాను. ఫ్రెండ్స్ కర్రీ అయితే ఉడికిపోయింది వేడివేడిగా. కిడ్స్ మేము అయితే తింటున్నాం. పటాలు తీయాలి. Hi friends.
Thanks for watching friends. Bye.